హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
సరే, వాక్యంలోకి వెళ్ళబోయే ముందు ముఖ్య ప్రకటన. కుటుంబ ప్రార్థన ఇప్పుడు ఒక్కొక్క వారము ఒక ఇంట్లో జరుగుతుంది. ఈరోజంతా ఈ ఇంట్లో, ఈ వారం అంతా. వచ్చే వారము జాషువా జోసెఫ్ అన్న ఇంట్లో, ఆ తర్వాత వారము రత్నమ్మక్కల ఇంట్లో, ఆ తర్వాత మీ ఇంట్లో, లాస్ట్లో మా ఇంట్లో. కుటుంబ ప్రార్థన ఒక వారం అంతా ఒక ఇంట్లో జరగడం మంచిదా, లేకపోతే వారంలో అందరి ఇంట్లో జరగడం మంచిది? ఏ విషయంలో అయినా సరే ఒకరు ఏదైనా చెప్పిన తర్వాత మనం జ్ఞానంగా ఆలోచించాలి. అజ్ఞానంగా గుడ్డిగా ఒకరు చెప్పేశారని మనం ఫాలో అయిపోకూడదు. సేవకుడు చెప్పినా, విశ్వాస చెప్పినా, ఇరుగు పొరుగు వాళ్ళు చెప్పినా, ఎవరు చెప్పినా సరే, ఏదైనా ఎవరైనా మనకు చెప్పినప్పుడు, ఏదైనా ఆలోచన చెప్పినప్పుడు మన భవిష్యత్తు దాన్ని బట్టి ఏం జరుగుతుంది అనేది కూడా మనం వేసుకోవాలి. కుటుంబ ప్రార్థన ఒక వారం అంతా ఒక ఇంట్లో, నెక్స్ట్ వారం అంతా ఇంకో ఇంట్లో, ఆ నెక్స్ట్ వారం అంతా ఇంట్లో ఇంకో ఇంట్లో జరుగుతుంది. ఇప్పుడు ముందు ఎలా జరుగుతానంది, వారంలో ఖచ్చితంగా అందరి ఇంట్లో ఏదో ఒక వారము కుటుంబ ప్రార్థన జరిగేది. ఏది మంచిది, ఏది మంచిది మీకు చేకూరుస్తుందంటే మీకు అర్థమయ్యేలాగా చెప్తా. ఈ వారం అంతా ఇంట్లో కుటుంబ ప్రార్థన జరిగింది. వచ్చే వారము జోసెఫ్ అన్న ఇంట్లో కుటుంబ ప్రార్థన అంతా జరుగుతుంది. ఆ తర్వాత రత్నం మొక్కల ఇంట్లో జరుగుతుంది. ఆ తర్వాత జాషువాల ఇంట్లో జరుగుతుంది. ఆ తర్వాత మా ఇంట్లో జరుగుతుంది. ఆ తర్వాత మళ్ళీ ఈ ఇంట్లో జరుగుతుంది. అంటే ఈ ఇంట్లో కుటుంబ ప్రార్థన జరగాలి అంటే, మళ్ళీ దేవుడి సన్నిధి ఇంట్లోకి రావాలి అంటే ఎన్ని రోజులు పడుతుంది?
ఒకటిన్నర
నెల పైనే.
నెల పైన పడుతుంది.
ఒకటిన్నర.
ఈ ఇంట్లోనే కాదు, సపోజ్ ఈ ఇంట్లోకి వచ్చినామనుకో, ఈ ఇంట్లో కూడా ఒక వారం జరుగుతుంది. మళ్ళీ ఆ ఇంట్లోకి దేవుని సన్నిధి రావాలంటే మళ్ళీ ఒక నెల పైనే ఎదురు చూడాలి.
పడుతుంది.
ఇప్పుడు విషయం ఏంటంటే నేను చెప్తా చూడండి. ఒక వారము వాళ్ళ ఇంట్లో కుటుంబ ప్రార్థన జరగడం జరగకపోయింటే, ఒక వారం వాళ్ళ ఇంట్లో కుటుంబ ప్రార్థన జరగల. ఆ మరుసటి రోజు ఆమె హెల్త్ బాగాలేకపోయింది, ఆ పరిస్థితి దారుణమైపోయింది. ఒక వారము జోసెఫ్ అన్న ఇంట్లో కుటుంబ ప్రార్థన జరగల. ఇప్పుడు వాళ్ళ పరిస్థితి చూడండి ఏమైపోయిందో. ఒక్క వారము మీ ఇంట్లో కుటుంబ ప్రార్థన జరగకపోతేనే పరిస్థితులు అంత తారుమారైపోతే, ఒక నెల మీ ఇంట్లో కుటుంబ ప్రార్థన జరగకపోతే మనం ఏమనుకుంటున్నాం? ఫస్ట్లో చెప్పిన బా ఈ వారం అంతా మా ఇంట్లో కుటుంబ ప్రార్థన జరిగింది, అబ్బా హల్లెలూయా, దేవుడు అంత గొప్పగా ఇచ్చినాడు, అసలు ఈ వారం అంతా ఇంక మా ఇంట్లో చూడు అసలు దేవుడి సన్నిధిని ఆలోచిస్తాను తప్ప ఆ తర్వాత నెల నెల రోజులు అసలు మా ఇంట్లో కుటుంబ ప్రార్థన జరగదనే ఆలోచన ఎవరికి రావట్లే.
ఏం ఆలోచించలే, నేను అప్పుడే అనుకున్నా
డాడీకి
ఏదైనా సరే ఏదైనా చెప్పినప్పుడు
డాడీ అన్నాడని నేను గమ్మున.
వినాలి కదా డాడీ.
మనం జ్ఞానంగా చెప్పాలా.
వారమంతా ఒకరు అందరింట్లో
చెప్దామని చేసుకుంటే మంచిది.
ఒకే వారం ఒకే ఇంట్లో జరిగితే మా
ఉమ్.
మనం చెప్పిన
ఏనండి, నేను ఎందు నేను ఎందుకు చెప్తానంటే ఇప్పుడు చెప్పే విషయం ఏంటండి, ఇప్పుడు ఈ ఇంట్లో కుటుంబ ప్రార్థన జరిగింది, అది కాదన్నాడు, ఈ ఇంట్లో కుటుంబ ప్రార్థన జరిగింది, మీరు అందరూ వచ్చినారు.
ఉమ్. కరెక్టే, నువ్వు చెప్పేది ఎన్ని మాటలు చెప్పినా నువ్వు చెప్పేది కరెక్టేలే.
రేపు రేపు వారం నుంచి సో జోసు వాళ్ళ ఇంట్లోనే జరిగింది అనుకుందాం, మీరిద్దరు వస్తారు, మరి ఏ సంగతే
వాళ్ళు రారు. అట్ట
చెప్పండి. ఈ మీరిద్దరు వస్తారు, అమ్మ కూతుర్లు వస్తారు, వాళ్ళ
వాళ్ళు రారు.
వాళ్ళు రాత్రులు చేసుకుంటారు.
మేము రాత్రిలో పదకొండు అని పిల్లలందరూ పంపించారు.
కుటుంబ ప్రార్థనలో ఉంటారు కదా అని చెప్తాంటది.
వాళ్ళు చేసుకుంటారు, వాళ్ళేమో రాత్రులు
వాళ్ళేమో చేసుకుంటారు.
ప్రార్థన అందరూ రోజు చేసుకుంటారులే, ఎవరు చేసుకోకుండా ఉంటారా?
మనం కూడా మనం కూడా బుక్కులు
కుటుంబ ప్రార్థనలో ఉంటారా, సహవాసంలో ఉంటారా?
పిల్లలకి
చదువుకుంటారు.
అంటే నేనేం చెప్తానంటే, ఒకరి కొందరికి ఆ కుటుంబ ప్రార్థనకు వచ్చే అవకాశం ఉంటుంది, కొందరికి ఉండదు అవకాశము రావడానికి.
ఆకాశం
ఒకవేళ ఒక ఇంట్లోనే వారమంతా కుటుంబ ప్రార్థన జరిగితే, సపోజ్ వీళ్ళకి వచ్చే అవకాశం లేదనుకుందాం, ఇప్పుడు వీళ్ళకి వచ్చే అవకాశం లేదు, ఇంకా వాళ్ళకి వచ్చే అవకాశం ఎప్పుడు రారు వాళ్ళు, ఆ నెల నెల అయిపోయేంత వరకు రారు. సపోజ్ వీళ్ళిద్దరు వస్తారనుకుందాం ప్రతి ఇంట్లోకి, వీళ్ళకి మాత్రం ఇంకా నెల నెల పైన అంతా దేవుని సన్నిధి దూరం అయిపోయినట్లే. అదే వారంలో ఒక రోజు జరిగిందనుకో ప్రతి ఒక్క ఇంట్లో, ఖచ్చితంగా ఆ
అందరూ ఉంటారు,
అట్లే చేసుకున్నాం.
వారంలో అందరూ వాళ్ళ వాళ్ళ కుటుంబ సభ్యులు, ఇప్పుడు సభ్యులు ఇంట్లో జరిగింది, వీళ్ళ కుటుంబ సభ్యులందరూ ఈ వారంలో ఒక రోజన్నా దేవుని
ఏడ వారం వచ్చి అగ్గి
ఉంటారు ఉంటారు.
సన్నిధిలో ఉంటారు. అంటే నేనేం చెప్పాలనుకున్నా అంటే, ఒక వారం మొత్తం మీకు ఇంట్లో కుటుంబ ప్రార్థన జరిగినా, లేకపోతే వారంలో ఒక రోజు కుటుంబ ప్రార్థన జరిగినా అది ఆ వారానికే సంబంధిస్తుంది, నెక్స్ట్ వారానికి పనికిరాదు, గుర్తుపెట్టుకోండి.
ఉంది పనికిరాదు.
చాలామంది ఏమని చెప్పుకుంటారు ఏమనుకుంటారంటే, అంటే మీకు తెలియదు కాబట్టి నేను చెప్తున్నా, చాలామంది ఏమనుకుంటారు ఈ ఈ వారం అంతా మా ఇంట్లో కుటుంబ ప్రార్థన జరిగితే ఇంకా నెల అంతా మాకు భయం లేదు అనుకుంటారు.
లేదు, అట్లా కాదు.
అదంతా తప్పు. వారంలో మీకు వారం రోజు ఏ రోజులు కుటుంబ ప్రార్థన జరిగినా, లేకపోతే ఆ వారంలో ఒక్కరోజు జరిగినా ఆ వారం అంతా అది నిలుస్తుంది, నెక్స్ట్ వారానికి పోదు, గుర్తుపెట్టుకోండి. ఏడు రోజులు ఈరోజు ఏడు ఏడు రోజులు మేము కుటుంబ ప్రార్థన మా ఇంట్లో జరిగింది కదా, వచ్చే ఏడు వారాలు అవసరం లేదు. ఈ ఒక సోమవారం కుటుంబ ప్రార్థన ఈ వారానికి, మంగళవారం కుటుంబ ప్రార్థన వచ్చే వారానికి, ఎట్లా షిఫ్ట్ అయ్యేదంతా ఉండదు. ఆ వారం అంతా జరిగితే నీకు ఆ వారానికి అది, నెక్స్ట్ వారానికి రాదు. మీకు ఇంకా అర్థమయ్యేది చెప్పినా, ఒక ఆదివారం పోతాం కదా మన చర్చికి, ఒక ఆదివారము ఒక ఒక నెలకి సరిపోయడం అంటే నెక్స్ట్ ఆదివారం మనం పోవాల్సిన పనిలే. కానీ ప్రతి ఆదివారం ఎందుకు పోతాం? ఆ ఆదివారం ఉంది ఆ వారానికి మాత్రమే, నెక్స్ట్ ఆదివారం ఉంది ఆ వారానికి మాత్రమే. కాబట్టే ప్రతి ఆదివారం మనం పోవాలా.
ఫోటో ఫోటో తీసాను.
ఎవరు తీసినారు?
వాక్యం చదువు బాబు, రెండు మూడు మాటలు ముగించు.
అదే వాక్యమా ఈరోజు?
ఈ మాటలు ముగించు.
అదే ఇప్పుడు చెప్తానాడే, అదే వాక్యం అంటున్నా.
అదే వాక్యం నేను చెప్తాను, అదే వాక్యము. ఇంకే ఇంకేం చెప్తాను నేను?
మళ్ళా చెప్పేది
కొత్తగా ఏమైనా స్పెషల్గా ఏమైనా చెప్తానా? ఇట్లా వాక్యమే నేను చెప్తాను. అది మీకు నేను చెప్పింది ఏంది?
బైబిల్ చదవాలి కదా.
మీరు అజ్ఞానులు కాక జ్ఞానులు ఉండండి, మీ జ్ఞానంలో నడిపిస్తున్నాం అంతే.
బైబిల్ చదువుతున్నా, అదే వాక్యం. అది.
కరెక్ట్.
గుర్తుపెట్టుకోండి ఏంటంటే, మీరు వారమంతా ప్రార్థన చేసినా, వారంలో ఒక్కరోజు చేసినా అది ఆ వారానికి సంబంధించింది మాత్రమే, నెక్స్ట్ వారానికి ట్రాన్స్ఫర్ అవ్వదు, గుర్తుపెట్టుకోండి.
రేపు
కాబట్టి మీరు ఆ వారంలో ప్రతి ఒక్క రోజు అక్కడ ప్రతి ఒక్క రోజు ఏదో ఒక రోజు ప్రతి ఒక్క ఇంట్లో కుటుంబ ప్రార్థన జరగాల.
ఆ పక్క పో.
ఏ ఇంట్లో కుటుంబ ప్రార్థన జరగకపోయినా ఆ వారం ఆ కుటుంబానికి అంతా నష్టమే. ఎగ్జాంపుల్ ఆ రత్నమ్మ కుటుంబము, ఎగ్జాంపుల్ ఆ రత్నమ్మ కుటుంబము, ఇంకొకరు ఉన్నిలే ఉన్నిలే ఎగ్జాంపుల్ ఆ రత్నమ్మ కుటుంబము, ఆ జోసెఫ్ జోసెఫ్ అన్న వాళ్ళ కుటుంబమే, గుర్తుపెట్టుకోండి.
గిడ్రా రే గిడ పక్కన.
పోయిన వారం వాళ్ళ ఇంట్లో కుటుంబ ప్రార్థన జరగల, వాళ్ళ ఇంట్లో కూడా కుటుంబ ప్రార్థన జరగల. వాళ్ళ ఇంట్లో బుధవారం జరగల, ఆయన బుధవారం నుంచి రోగం వచ్చేసింది. గురువారం నాకు ఫోన్ చేసింది, అయ్యా వచ్చేయ్యా స్వామి నాకు ప్రార్థన చేయించమ్మా అయిపోతుంది అని.
నేను చేసిందే.
వాళ్ళ ఇంట్లో కుటుంబ ప్రార్థన జరగల మంగళవారం ఏమైపోయింది పరిస్థితి, ఇప్పుడు దారుణం అయిపోయింది వాళ్ళ పరిస్థితి ఉండే కుటుంబంలో ఎన్ని సమస్యలు, ఆయన మళ్ళీ ఇలా వెనకబడిపోయి ఆ కుటుంబ సభ్యులందరూ ఇప్పుడు ఎంత భయంకరమైన పరిస్థితులకు వెళ్ళిపోయింది.
రోజు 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 వింటే మా ఇంటికి వస్తారు.
అదే వాళ్ళ ఇంటికి పోయి అంటే దేవుని భయం ఉండేది, దేవుడు మాట్లాడాడు, దేవుడు తెలుసుకునే వాళ్ళు. నేనేం చెప్తానంటే ఒక్క వారానికే, ఒక్క వారం మీ ఇంట్లో కుటుంబ ప్రార్థన జరగకపోతేనే మీ కుటుంబ పరిస్థితి అంతా తారుమారు అయిపోతే, ఒక నెలంతా మీ ఇంట్లో కుటుంబ ప్రార్థన జరగకపోతే మీ పరిస్థితులు ఏమైపోతాయో ఒకసారి ఆలోచించుకోండి.
దేవుని గుర్తుపడదు,
ఏం నోరు లేవు మీకు చెప్పేదానిక.
ఇప్పుడు సాతాను సాతాను పని ఏంటి
గుర్తుపడతారు.
అంతే కదా
రోజు రో
మా వినండి మా వినండి మా వినండి వినండి సాతాను పని ఏంటి?
చెప్పేది.
సాతాను పని ఏంటి చెప్పండి?
ఆడాడెత్తుకు
యాకోబులో ఉంటున్నది, వాడు గర్జించు సింహం వల్లే ఎవడిని మింగుతున్నా అని ఎదుగుతా తిరుగుతూ ఉంటాడంట. వాడి పనే అదే, గర్జించు సింహం వల్లే ఎవరిని ఎవరిని మింగేద్దామా, ఈ వారం ఎవరెవరు మింగేద్దామా, ఈ ఈ రోజు ఎవరెవరు మింగేద్దామా ఎదుగుతా తిరుగుతూ ఉంటాడు. అన్యులు తిరగడు, అన్యుల దగ్గర తిరగడు. ఎందుకు? వాళ్ళు ఆల్రెడీ మింగేయబడి ఉన్నారు, వాళ్ళు ఆల్రెడీ పాపంలో ఉన్నారు కాబట్టి వాళ్ళు ఇంకా మింగాల్సిన పనిలే, ఆల్రెడీ నరకంలో ఉన్నారు. ఈ పని అంతా ఎవరి మీద దృష్టి ఇప్పుడు? విశ్వాసుల మీద, యేసుక్రీస్తు నమ్ముకున్న వాళ్ళే. వీళ్ళు ఎప్పుడెప్పుడు దేవుడి నుంచి దూరం అవుతారా, ఎప్పుడు వీళ్ళు దేవుని సన్నిధి వీళ్ళ దగ్గర ఉండదా అని ఎతుకుతా తిరుగుతా ఉన్నాడు. విశ్వాసుల కుటుంబం దగ్గర ఉంటాడు.
వాళ్ళ
ఆ సాతాను ఎప్పుడు అన్యుల కుటుంబం దగ్గర పోడు.
వాళ్ళెందుకు ఎత్తుకుంది?
వాళ్ళ దగ్గర కూడా ఎందుకంటే వాళ్ళ వాళ్ళు నరకంలో ఉండరు కాబట్టి వాళ్ళతో పోవాల్సిన పనిలే. వాళ్ళు పోయినా పాకపోయినా వాళ్ళు నరకంలోకి పోతారు కాబట్టి వాళ్ళతో పనిలే అని. మనకు మనం పరలోకంలో పోయేవాడు మనం కాబట్టి వాళ్ళు వాడి ఉద్దేశం ఏంది, వీళ్ళు నరకంలో పంపించాలా, వీళ్ళు మింగేయాలా అనేది వాడి ఉద్దేశం. అన్ని ఆల్రెడీ ఆల్రెడీ నరకంలో ఉంటారు కాబట్టి వాళ్ళ దగ్గర పోయినా ఒకటే పాకపోయినా ఒకటే. పాస్ అయిపోయినట్టు నువ్వు చదివించిన ఒకటే, చదివించిన ఒకటే. పాస్ అయిపోయినాడు వాడు. నువ్వు ఎవరు చదివించాలా? ఎవడైతే పాస్ కాకుండా ఉంటాడో ఫెయిల్ అవ్వకుండా వాడిని చదివించాలా? సాధారణ చేసేవాడు అంతే. నరకంలో ఉన్నాడు వాడికి ఇంకేం పని, ఆడితో ఆల్రెడీ నరకంలో ఉంటారు, వాడితో ఇంకేం పనిలే. ఆడితో ఎవరు పని? సాతాన్తో ఎవడైతే స్వర్గంలో పోతాడో వాడిని దేవుని నుంచి లాగేసి నరకంలో పడేయాల. ఇప్పుడు సాతాను అదే చేస్తాం, గర్జున సింహంలో తిరుగుతా ఉన్నాడంట, ఎవరెవరిని మింగేద్దామా అని. ఎవరెవరు ఇంట్లో ఆ వారం కుటుంబ ప్రార్థన జరగదో ఆడు కాసుకో ఉంటాడు. ఈ ఇంట్లో జరిగింది ఈ వారము, చ ఈ ఇంట్లో కుటుంబ ప్రార్థన జరిగిందిరా, ఈ వారం అంతా ఈ రక్షణ ఉంది ఏం చేయలేవు అని వెళ్ళిపోతాడు. ఇంకో ఇంట్లోకి వస్తాడు, ఈ ఇంట్లో కూడా కుటుంబ ప్రార్థన జరిగేది, చచ్చ రక్షణ వచ్చేసింది మనం చేయలేమంటాడు. ఎవరింట్లో కుటుంబ ప్రార్థన జరగదో ఆ ఇంట్లోకి దూరేస్తాడు వాడు.
ఆ ఇంట్లోకి దూరేసి ఏదో ఒకటి, ఏదో ఒక నష్టం, ఏదో ఒక ఇబ్బంది, ఏదో గొడవలు, ఏదో కష్టాలు, ఏదో ఒకటి చెడు పని, మళ్ళీ ఏదో ఒకటి అక్రమం, అన్యాయం, ఏదో ఒకటి చేసి ఆ కుటుంబాన్ని నాశనం చేసి పెడుతుంది. ఎంతవరకు నాశనం చేస్తా తెలిసినా మళ్ళీ ఆ కుటుంబంలో కుటుంబ ప్రార్థన జరిగేంతవరకు, దేవుడు వచ్చి మాట్లాడేంతవరకు వాళ్ళ పరిస్థితి దారుణం అయిపోయింటుంది. ఒకవేళ అప్పుడు పరిస్థితి కొంచెం దారుణం ఏంటి పర్లే, భయంకరంగా దారుణం అయిపోయింటే మళ్ళీ వాళ్ళ కుటుంబ ప్రార్థన జరిగే అవకాశమే ఉండదు, మళ్ళీ దేవుని సన్నిధి వచ్చే అవకాశమే ఉండదు, కొన్ని నెలలైనా కొన్ని సంవత్సరాలైనా. చాలామంది విశ్వాసులు అంత భయంకరమైన పరిస్థితులు వెళ్ళవడానికి కారణం అదే. ఒక్కసారి వాళ్ళు దేవుని సన్నిధి మిస్ చేసుకొని సాతాను వాళ్ళ ఇంట్లో ప్రవేశిస్తే వాడు ఎంత లాగా లాక్కొని పోతాడంటే మళ్ళీ వాళ్ళు దేవుని దగ్గరికి రాలేనంతగా లాక్కొని వెళ్ళిపోతాడు. అంద దాన్ని మింగేయడం అంటారు. మింగేస్తే మళ్ళీ బయటకు వచ్చేదిలే. ఒక్కసారి కానీ దేవుని సన్నిధి కానీ నుంచి ఒకసారి కానీ దూరం అయితే మళ్ళీ వాడు సాధారణ మళ్ళీ నిన్ను అసలు దేవుని సన్నిధికే రప్పించనంత దూరంగా తీసుకెళ్ళిపోతాడు. మీకు ఎగ్జాంపుల్ చెప్తా. సర్పం వచ్చి ఆదాము ఆ హవ్వని మోసపుచ్చి పండు తినిపించేసింది కదా. పండు తినిపించేసిన తర్వాత మరలా వాళ్ళకి అవకాశం రాలేదు. యేసు ప్రభు సొంత చేతులు ఎలగొట్టేసినాడు. ఇప్పటి వరకు వాళ్ళు పోయేదానికి అవకాశం లేదు మళ్ళీ దేవుని దగ్గరికి.
బా స్వామి.
వాళ్ళకి ఎప్పుడు తెలిసిన మళ్ళీ అవకాశం యేసు ప్రభు యేసు ప్రభుతో మరలా కలుసుకోవడానికి ఆదాముకి హవ్వకి ఎప్పుడు తెలిసిన అవకాశము? రెండో రాకడ వచ్చేంతవరకు వాళ్ళకి అవకాశం లే. ఇంకా చూడు ఎంత దూరం లాక్కొని వెళ్ళిపోయినాడు. మళ్ళీ వాళ్ళు దేవుని సన్నిధికి రావాలంటే రెండో రాకడ వస్తేనే మళ్ళీ దేవుని సన్నిధికి. యేసు ప్రభు అప్పుడు వెళ్ళగొట్టేసినాడు ఏదైతే దాంట్లో, ఇంకా మళ్ళీ వాళ్ళు దేవుని సన్నిధికి రావాలంటే రెండో రాకడ వస్తేనే వాళ్ళు దేవుని దగ్గరికి రాగలరు. అంటే సాతాను గాన ఒకసారి గాన ఒక కుటుంబాన్ని దేవుని నుంచి లాగేశాడంటే మళ్ళా అంత ఆషామాషిగా దేవునితో కలిపేదానికి ట్రై చేయడు, లాక్కొని వెళ్ళిపోతాడు. మళ్ళీ ఇల్లు అసలు దేవునితోనే కలవకూడదు అన్నంతగా లాక్కొని వెళ్ళిపోతాడు. అంత భయంకరంగా మారిపోతాయి పరిస్థితులు. అందుకే కుటుంబ ప్రార్థన అనేది ప్రతి వారంలో ఖచ్చితంగా ఒకరోజు మీ ఇంట్లో జరగాల. అది ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు వాయిదా లేకూడదు. ఎన్ని పరిస్థితులు ఉన్నా సరే ప్రతి ఒక్క ఇంట్లో ప్రతి వారంలో ఒకసారి కుటుంబ ప్రార్థన జరగాల్సిందే.
అదే మంచిదిరా.
అది జరగకపోతే చాలా చాలా భయంకరమైన నష్టం. సాతాను ఎదురు చూస్తూ అంటాడు పట్టుకోవడానికి.
సరే సరే.
ఆ వాక్యం చదివిస్తా, అదే ఈరోజు వాక్యం చూడండి. అపోస్తల కార్యములు ఐదవ అధ్యాయం నలభై రెండో వచనం.
నా నామమును కొరకు అవమానము పొందు అవమానము పొందుటకు పాత్రుని ఎంచబడినందున వారు సంతోషించుచు మహాసభ మహాసభ ఎదుట నుండి వెళ్ళిపోయిరి. ప్రతిదినము లే దేవా దేవాలయములోను
ప్రతిదినము దేవాలయములోను
ఇంటింటను మనక మానక బోధించుచు యేసుక్రీస్తు.
ఇంటింటను మానక బోధించుచు యేసే క్రీస్తని ప్రకటించుచుండరి. ఎవరంట? యేసు ప్రభు యొక్క సేవకులు. ఈ సేవకులు ఏం చేస్తున్నారంటే ప్రతి దినము ఇంటింటిలో మానకుండా యేసుక్రీస్తు గురించి చెప్తున్నారంట.
ఏం చేస్తున్నారంట?
కొంచెం
ప్రతి దినము ఇంటింటిలో మానక యేసుక్రీస్తు మాటలు ప్రకటిస్తున్నారంట. ఎప్పుడు? వారానికి ఈ ఇంట్లో, తర్వాత నెలకు కాదు, ప్రతి దినము ఇంటింటిలో మానకుండా బోధిస్తున్నారు. అంటే ఏదో ఒక రోజు ఖచ్చితంగా ఏదో ఒక ఇంటిలో వాళ్ళు పోయి బోధిస్తారు. ఒకే ఇంటిలో కాదు, ఇంటింట అంటే ఈరోజు ఇంట్లో, ఇంకో రోజు ఇంట్లో, ఇంకో రోజు ఇంట్లో అట్లా బోధిస్తున్నారు. అంతేగాని ఒకే ఇంట్లో బోధించట్లా. మీకు కూడా కుటుంబ ప్రార్థన ఎట్లా జరగాలంటే ఒకే ఇంట్లో వారం అంతా జరగకూడదు.
జరగకూడదు.
ఒక ఇంట్లో ఒకసారి, ఒక ఇంట్లో ఒకసారి, ఒక ఇంట్లో ఒకసారి, అట్లా వారమంతా ఖచ్చితంగా ఒక ఇంట్లో ఒక ఇంట్లో జరగాల. అప్పుడే మీకు ఆ యేసుక్రీస్తు యొక్క రక్షణ నిలుస్తుంది. అట్లా లేకుండా ఒకే వారం ఒక ఇంట్లో జరిగితే, ఇప్పుడు ఐదు కుటుంబాలు ఉన్నాయి కాబట్టి ఐదు కుటుంబాలు ఐదు వారాలు పడుతుంది మళ్ళీ రావడానికి. ఒకవేళ పోయే పోయే రోజుల్లో దేవుడు ఎక్కువ కుటుంబాలు ఇస్తాడు. ఒకవేళ ఇరవై కుటుంబాలు ఇచ్చినాడు అనుకో, అప్పుడు మళ్ళీ మీ ఇంట్లో కుటుంబ ప్రార్థన జరగాలంటే ఇరవై ఇరవై నెలలు పడుతుంది. వంద కుటుంబాలు ఇచ్చినాడు అనుకో, మీ ఇంట్లో కుటుంబ ప్రార్థన జరగాలంటే వంద నెలలు పడుతుంది. వంద నెలలు అంటే రెండు సంవత్సరాలు. ఎన్ని సంవత్సరాలు? రెండు సంవత్సరాలు పడుతుంది. అర్థమైందా? కాబట్టి ఏం చేయాలా? కుటుంబ ప్రార్థన ప్రతి వారంలో ఖచ్చితంగా ప్రతి ఒక్క ఇంటిలో వారంలో ఒక్కరోజైనా జరగాల. జరగకపోతే పరిస్థితి ఎలా ఉంటుందో వాళ్ళని చూసి చూడండి.
కరెక్టేలే.
నేనేమి ఎవడో ఊహించుకొని ఆ ఊర్లో అట్లా జరిగిందంటే ఈ ఊర్లో ఎట్లా జరిగిందంటే చెప్పట్లే. మీ ముందు జరిగిన విషయాలే, మీరు చూసిన విషయాల గురించే చెప్తాను. వాళ్ళ ఇంట్లో జరగలా రెండు రోజులు కుటుంబ ప్రార్థన, వాళ్ళ ఇంట్లో జరగలా, వాళ్ళ ఇంట్లో జరగలా, పోయిన వారమే అది కూడా వీళ్ళింట్లో జరగలే, ఏం బాగాలేకపోయింది అప్పటికే. ఓ ఫోన్ చేసి ఓ ఆమె బాగలేనప్పుడు ఫోన్ చేసింది నాకు. అదే ముందు రోజు ఫోన్ చేసింటే ఈరోజు మా ఇంట్లో కుటుంబ ప్రార్థన ఆన్ చేసింటే ఆ బాధపడే పరిస్థితి వచ్చి ఉండదు.
చెప్పు.
బా మంచంలో పడిపోయి ఇలా పోది పని కొట్టుకుంటా అయ్యా రాయా ప్రార్థన చేద్దా, రాయా ప్రార్థన చేద్దాం అని పిలుస్తాను. అదే కుటుంబ ప్రార్థన అలా జరిగింటే ఆమెకు ఆ సమస్య వచ్చిండేదే కాదు. అదే కుటుంబ ప్రార్థన వాళ్ళు జోసెఫ్ జోసెఫ్ అన్న ఇంట్లో జరిగింటే ఈరోజు వాళ్ళ పరిస్థితి దారుణంగా ఉండేదే కాదు. ఎందుకంటే ప్రతి కుటుంబ ప్రార్థనలోనూ దేవుడు నువ్వు ఎలా నడుచుకోవాలి, నువ్వు ఎలా ఉండాలి, నువ్వు ఎలా బ్రతకాలని నేర్పిస్తూ ఉంటాడు. ఏ వారం నీకు మిస్ అవుతుందో ఆ వారం నువ్వు అది మిస్ అయిపోయినట్లే.
వీడికి ఎత్తరమ్మా, వీడికి ఎత్తరా బండి వేసుకున్నాము.
కాబట్టి కుటుంబ ప్రార్థన ఎప్పుడు జరగాల?
మా వీడికి ఎత్తరా బండి వేసుకున్నామా.
వారంలో, ప్రతి వారంలో ప్రతి ఇంటిలోనూ కుటుంబ ప్రార్థన జరగాల, గుర్తుపెట్టుకోండి.
ఒకే వారం ఒకే ఇంట్లో జరగకూడదు. ప్రతి వారం ప్రతి ఒక్క ఇంటిలోనూ ఆ వారం అంతా ఎవరో ఒకరి ఇంట్లో కుటుంబ ప్రార్థన అందరి ఇండ్లలో ఖచ్చితంగా జరగాలి ఏదో ఒక రోజు. అలా జరిగితేనే మీకు ఆ వారం అంతా మీ కుటుంబానికి రక్షణ ఉంటుంది.
పిసికి పిసికి పెట్టేస్తాను, పిసికి పిసికి పెట్టేస్తాంటారు.
ఏ వారంలో అయితే ఏ కుటుంబంలో కుటుంబ ప్రార్థన జరగదో ఆ ఇంటికి బహు శోధనలు, బహు కష్టాలు, శ్రమల పాలు వస్తాయి.
రెండు ఎత్తుకోరమ్మా, ఎప్పుడు పిసికి పిసికి పెట్టేస్తాంటారు. ఏమైంది?
కాబట్టి ఈ వారం ఇట్లే జరగనేయండి, ఈ వారం ఇట్లే అయిపోయి, ఎందుకంటే ఇది డిసైడ్ అయిపోయింది కాబట్టి ఈ వారం అంతా ఇక్కడే ఉంటుంది. కానీ వచ్చే వారం నుంచి మళ్ళీ ఏ ఏ వారము ఎవరెవరింట్లో కుటుంబ ప్రార్థనలో అట్లే జరుగుతుంది. సోమవారం ఎవరింట్లో ఏ ఇంట్లో, మంగళవారము జోసెఫ్ అన్న ఇంట్లో, బుధవారము రత్నమ్మక్క ఇంట్లో, గురువారము జాషువాల ఇంట్లో, శుక్రవారము ఎక్కడో నాకు ఉంటే బయట ఉంటాయి, శనివారము మరలా మా ఇంట్లో. ఇలాగే జరగాల కుటుంబ ప్రార్థన, గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా వారంలో ఒకరోజు మీ ఇంట్లో కుటుంబ ప్రార్థన జరగాల, అది గుర్తుపెట్టుకోండి. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి దేవుడి చిన్న మాటలు దీవించి మిమ్మల్ని జ్ఞానంలో నడిపించిన.
నిజంగా నాకు అప్పుడే గుర్తొచ్చినాయమ్మా.
ఆమేన్. ప్రార్థన చేస్తున్నా, కళ్ళు మూసుకోండి. మహోన్నతుడ, సర్వోన్నతుడ, సర్వశక్తి గల దేవా యేసయ్య, మీ బలమైన, ఘనమైన, శ్రేష్టమైన, పరిశుద్ధమైన నామం బట్టి మీకు స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా. ఈ రాత్రికాల సమయం ప్రభా నా ద్వారా మా అందరితో మీరు మాట్లాడిన ప్రతి ఒక్క మాటను బట్టి మీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఇదిగో నాయన, కుటుంబ ప్రార్థనలు వారంలో ఎప్పుడు జరగాల, ఎలా జరగాల అనే విషయం గురించి ప్రభా మీరు మాతో మాట్లాడిన మాటను బట్టి మీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. అవును ప్రభా, వారంలోనైనా ఖచ్చితంగా ప్రతి ఒక్క ఇంట్లోనైనా కనీసం వారంలో ఒక్కసారైనా కుటుంబ ప్రార్థన జరగకపోతేనైనా సాతాను గర్జించే సింహం వల్లే ఎవరిని మింగుదునా ఎదురు చూస్తూ ఉంటాడు. కాబట్టి తండ్రి, వారంలో ఏ ఇంట్లో కుటుంబ ప్రార్థన జరగదో ఆ ఇంట్లో సాతాను విరుచుకుపడినైనా ఆ కుటుంబాన్ని బహు బహు శ్రమల పాలు, బహువిధమైన కష్టాల పాలు, నాశన పాలు చేస్తాడు. కాబట్టి నాయన దేవుడి నుంచి మీ యొద్ద నుంచి దూరంగా లాక్కొని వెళ్ళిపోతాడు. కనుక నాయన ఇదిగో తండ్రి, ప్రతి వారంలోని ఏదో ఒక రోజునైనా ప్రతి ఒక్క ఇంట్లో కుటుంబ ప్రార్థన జరుగుటకు మీరు సహాయం దయచేయండి తండ్రి. ఏ వారం అయితే ప్రభా ఏ కుటుంబంలో కుటుంబ ప్రార్థన జరుగుతుందో ఆ వారం అంతా నాయన ఆ ప్రార్థన వాళ్ళని కంచె వేసి కాపాడుతుంది నాయన. ఏ వారం అయితే ఏ ఇంట్లో ప్రభా కుటుంబ ప్రార్థన జరగదో ఆ ఇంట్లో ఆ వారానికి ప్రభా ఆ ఇంటికి కుటుంబ రక్షణ ఉండదు. కాబట్టి నాయన సాతాను విరుచుకు పడతాడు తండ్రి. అలాంటి కుటుంబాన్ని ప్రభా సాతాను దేవుని నుంచి ఎంతో భయంకరంగా దూరంగా తీసుకెళ్ళిపోతాడు. కాబట్టి నాయన విశ్వాసులు అలాగనైనా సాతాను చేతుల్లో చిక్కుబడి నాయన దూరంగా వెళ్ళిపోకుండా తండ్రి, వారంలో ఏదో ఒక రోజునైనా ప్రతి ఒక్క విశ్వాసి కుటుంబంలోనైనా కుటుంబ ప్రార్థన జరిగినైనా ఆ వారం అంతా నీ రక్షణలో ప్రభా ఆ కుటుంబం అంతా కాచి కాపాడబడుటకు మీరు కృప చూపించమని బ్రతిమలాడుకొంచు నాయనా తండ్రి. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. వీరి కుటుంబంలో ప్రభా వారంలో ఏదో ఒక రోజు ఖచ్చితంగా కుటుంబ ప్రార్థన వాళ్ళు పెట్టుకునేలాగానైనా వారే తమ వారే ఫోన్లు చేసినైనా పిలిపించుకొని అయినా కుటుంబ ప్రార్థన పెట్టుకుంటూ సహాయం దయచేయండి తండ్రి. ప్రతి ఒక్కరునైనా కుటుంబ ప్రార్థన విషయంలోనైనా నిర్లక్ష్యం చేయకుండా ప్రభా ఏ వారం వారి జీవితంలో నిర్ణయించబడిందో, వారి కుటుంబంలో నిర్ణయించబడిందో ప్రభా, ఆ వారం నైనా వారేనైనా వచ్చినైనా ఆ ఇంట్లో కుటుంబ ప్రార్థనకు ప్రభా ప్రతి ఒక్కరిని ఏర్పాటు చేసుకున్నట్టుకు, పిలుచుకున్నట్టుకు ప్రభా, కుటుంబ ప్రార్థన పెట్టుకున్నట్టుకు నైనా మీరు కృప చూపించమని బ్రతిమలాడుకొనుచు నాయన వచ్చిన కుటుంబాలన్నింటినీ జ్ఞాపకం చేసుకోండి ప్రభా. మిమ్మల్ని నమ్ముకున్న కుటుంబాలు ప్రభా సాతాను చేతుల్లో చిక్కబడి ప్రభా దూరంగా మీ యొద్ద నుంచి వెళ్ళిపోయినైనా భయంకర శ్రమల పాలు కాకుండా ఉన్నట్లు తండ్రి ప్రతి ఒక్క కుటుంబంలోనైనా ప్రతి ఒక్క వారమునైనా కుటుంబ ప్రార్థన జరుగుటకు మీరు కృప చూపించమని బ్రతిమలాడుకొనచ్చు సహాయం చేస్తారని నమ్ముతూ ఇస్తూ మా తండ్రి మా దేవుడు మా ప్రభువునైనా యేసుక్రీస్తు యొక్క పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకొనుచున్నాం మా ప్రియపరలోక తండ్రి, ఆమేన్. నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, నా అంతరంగ సమస్తమైన పరిశుద్ధ నామమును సన్నతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, ఆయన చేసిన ఉపకారములు దేని మరొకము. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు ప్రభు యేసుక్రీస్తు యొక్క కృపయు పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము ఇప్పుడును ఎల్లప్పుడును ఇక్కడ కూడి ఉన్న ప్రతి ఒక్కరితో పాటు, మరి ముఖ్యంగా వారంలో కనీసం ఒక్కరోజైనా మా ఇంట్లో కుటుంబ ప్రార్థన మేము పెట్టుకుంటాము, దేవుని సన్నిధిని ఆహ్వానిస్తామని తీర్మానించుకున్న ప్రతి ఒక్క బిడ్డతో సదాకాలం తోడైన నడిపించి దీవించి ఆశీర్వదించి బలపరిచి స్థిరపరచును గాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రైజ్.